పొన్నగంటి కూరకు కావాల్సిన ఐటమ్స్: ఒక గుప్పెడంత పొన్నగంటి కూర తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాస్ అంత పెసరపప్పు నానబెట్టి ఫ్రెష్గా కడిగి పెట్టుకొని, పోపుకు కావాల్సిన ఐటమ్స్ ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, పోపు గింజలు, కారం.
రెడీ.
మూకుడు పెట్టుకొని ఫస్ట్ అందులో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని అది వేడైనాక
రెడీ.
ఒక రెండు గింజలు పోపు గింజలు, ఒక మిరప తాలింపు గింజలు వేడి కాగానే ఉల్లిగడ్డలు కూడా వేసి మంచిగా ఫ్రై కాగానే కొంచెం కరివేపాకు వేసుకోండి.
రెడీ.
కింద పడ్డదా? కొంచెం వేడైనాక
చేయండి.
ఉల్లిగడ్డ ఫ్రై అయినాక ఎల్లిపాయ వేసుకొని కొంచెం మళ్ళీ కొంచెం అందులోనే పసుపు వేసుకొని కలిపినాక ఆకు పెట్టండి.
రెడీ.
ఫ్రై అయినాక ఇందులో కొంచెం ఆకుకూర కదా, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం కలుపుకొని మంచిగా ఆకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఈ నానబెట్టిన పెసరపప్పు కూడా ఇందులోనే వేసి మంచిగా కలపాలి. ఇది కొంచెం మంచిగా కలుపుకున్నాక ఇది పెసరపప్పు కూడా మంచిగా ఫ్రై అయినాక ఒక స్పూను కారం వేసేసుకోవాలి. కారం వేసి దాని మీద నుంచి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం మళ్ళీ ఒక్కసారి మూత తీసుకొని ఇది మంచిగా మగ్గింది చూసి, మగ్గినాక చూసి ఒక్క చిన్న స్పూను మసాలా పొడి వేసుకోండి. మసాలా పొడి వేసి మళ్ళీ కలిపి రెడీ. పెసరపప్పు మునగాకు కూర రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా. కళ్ళకు చాలా మంచిది.